ముఖం కిమస్య కౌ బాహో కావోనో పాదావుచ్యతే బ్రాహ్మణో కామాదే బాహురాజన్యకృతః పూర్వోదస్య యద్వైశ్యః.
పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవనాయణం హరిం. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం తతో జయముదీరయేత్. అత ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధిత భగవతీమష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అథ వినియోగః. ఓం అస్య శ్రీ భగవద్గీతాశాస్త్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ఛందః శ్రీకృష్ణ పరమాత్మా దేవత. అశోచ్యానన్వశోచస్త్వమితి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇతి శక్తిః. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ ఇతి కీలకం. కరిష్యసీతి కవచం. కిరీటినం గదినం చక్రహస్తవీర్యమితి ధ్యానం. జ్ఞానయజ్ఞేన భగవదారాధనార్థే శ్రీకృష్ణ పరమాత్మా ప్రీత్యర్థే గీతా గంగా చ గాయత్రీ సీతా సత్యా సరస్వతి బ్రహ్మ విద్యా బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తిదేవిని చిదానంద ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వాసుదేవాయ.
యం సన్యాసమితి ప్రాహుర్యోగం తం విద్ధి పాండవ. నయ్య సన్యస్త సంకల్పో యోగో భవతి కశ్చన. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే. యోగారూఢస్య తస్యైవ శమకారణముచ్యతే. యదా హినేంద్రియార్థేషు న కర్మసు నిషజ్జతే.
సంకల్పసన్యాసి యోగారూఢస్తదోచ్యతే ఉత్తరేదాత్మనాత్మానం బంధురాత్మాత్మనస్తస్య येनाత్మైవాత్మనా జితః.
అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మవశత్రువత్ జితాత్మా ప్రశాంతస్య పరమాత్మా సమాహితః. శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావపమానయోః జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాత్మకాంచనః.
సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థద్వేష్య బంధుషు సాదృశ్యపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. యోగి యుంజీత సతతం ఆత్మానం మనసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాసీన పరిగ్రహః శుచౌ దేశే ప్రతిష్ఠాస్య స్థిరమాసనం చ యోగమాత్మ విశుద్ధయే సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్షనాసికాగ్రం స్వం విచక్షామవలోకయం ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణపరమాం మత్సంస్థామధిగచ్చతి. నాత్యశ్నతస్తు యోగోऽస్తి న చైకాంతమయస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. యదా వివేకం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. యదా దీపో నివాతస్థో నేత్రతే సోపమాశ్రితః యోగినో యతచిత్తస్య యుञ्जतो యోగమాత్మనః యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగసేవనం.
यत्र चैवात्मनात्मानं पश्यन्नात्मनि तुष्यति सुखमात्यन्तिकं यत्र बुद्धिग्राह्यमतीन्द्रियं वेत्ति यत्र न चैवायं स्थितश्चलति तत्त्वतः। यं लब्ध्वा चापरं लाभं मन्यते नाधिकं ततः। यः संस्थितो न दुःखेन गुरुणापि विचाल्यते। तं विद्या दुःखसंयोग वियोगं योगसंज्ञितं स निश्चयेन योद्धव्यो योगो निर्विण्णचेतसा। सङ्कल्पफलवान् कामान् त्यक्त्वा सर्वान् अशेषतः। यतो यतो निश्चलति मनश्चञ्चलमस्थिरं ततस्ततो नियम्यैतम् आत्मन्येव वशं नयेत्। प्रशान्तमनसं येनं योगिनं सुखमुत्तमम् उपैति शान्तरजसं ब्रह्मभूतमकल्मषम्। योगयुक्तात्मा सर्वत्र समदर्शनः। यो मां पश्यति सर्वत्र सर्वं च मयि पश्यति।
గ్రూప్ ఫోటోగా.
వేరే వాళ్ళు ఎంటర్ చేస్తే అంతే కదా, ఏదైనా ఖాళీ బకెట్ ఉంటే వడ్డనానికి వెళ్ళా లేకుంటే వాళ్ళని ఎంటర్ చేయండి, అంతే తప్ప కొత్త వాళ్ళని మెయింటైన్ చేసి.
ఈరోజు శివకిరణ్ గార్డెన్లో అద్భుతంగా యజ్ఞం జరుగుతున్నది. ఆ యజ్ఞం ఏంది? గీతా మహాయజ్ఞం. ఈ సందర్భంగా దాదాపుగా నాలుగు వేల పైచిలుకు భక్తులతోటి భగవద్గీత ప్రవచనం నడుస్తున్నది, శ్లోకాలు చేయడం జరుగుతున్నది. వీరందరికీ కూడా మన విశ్వ హిందూ పరిషత్ తరఫున సేవకు వీళ్ళందరూ వచ్చారు. మరి వీళ్ళని అడిగి తెలుసుకో, మీకు ఈ రోజు ఏ విధంగా అనిపిస్తున్నది?
ప్రతి ఒక్కరికి కూడా ఇది ఆనందదాయకమైన విషయం. గీతా యజ్ఞం అంటే జ్ఞాన యజ్ఞం. ఆ జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి కూడా కులాలకు, మతాత మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మనం నేర్చుకోవాల్సిన గీత. గీత నేర్చుకో రాత మార్చుకో అనే ఆ నిదానంతో అనేక విషయాలు గీత లోపల ఉంటాయి. అనేక సమస్యలకు కూడా గీత పరిష్కారం చేస్తుంది. మనం అంటరాని ముట్టరాని తనం అనేది బ- బయటనే కానీ గీత లోపల అంటరాని ముట్టతరం అందది. కృష్ణం వందే జగద్గురు. ప్రపంచమంతా నిండి ఉన్న ఆ కృష్ణ పరమాత్మను చూసే శక్తి ఒక భవ దానికి చదవాల్సిందే తప్పకుండా సంకల్పం ప్రతి ఒక్కరి లోపల.
మన రాత మారాలంటే గీత చదవాలి, అదే ఒకటి మెయిన్ స్లోగన్. మరి మీరేమంటారు?
సనాతన సనాతన ధర్మ పరిరక్షణకు భగవద్గీత మూల కారణం.
మూల కారణం. మరి మీరు ఇంత మీరు ఇంతమంది సేవకు వచ్చారు కదా, మరి మీకు ఏమనిపిస్తున్నది ఈరోజు మంత్రిలో? ఏమి అనిపిస్తుంది? జన ప్రభావం వచ్చింది.
ఈరోజు మంతిన్లో జరిగే ప్రోగ్రాం ఏంటంటే గీతా పారాయణం జరుగుతుంది. మరి ఈ హైదరాబాద్ నుంచి కానీ మన వేరే వేరే ఊర్ల నుంచి చాలా పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో భక్తులందరూ వచ్చి చాలా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం కానివ్వండి, ఈ గీతా పారాయణం కానివ్వండి, చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మరి మీరేమంటారు? ఇన్ని వేల మందికి వచ్చారు కదా, మరి వీళ్ళకు ఒక్కరికి కూడా
గీత మన రాత మారుతుంది.
అవునండి, మరి ఇంతమంది వేల మంది వచ్చారు.
అందరు పనులలో మునుగుదాం, పనులలో మునుగుదాం అందరూ.
ఇట్రా ఇట్రా. టూ.
అయితే
జనసముద్రం.
ఇదంతా కూడా మనం ఇప్పుడు ఎంత చూస్తున్నాము, ఇదంతా కూడా ఇంతమంది ఉన్నారు కదా, ఆ మహిళా శక్తిని మనం ప్రశంసించాలి. ఇంతమంది అవకాశం పడ్డారు, మనం దర్శనం చేయాలి. గీత గీత క్లాసులు చేశారు. వీళ్ళందరినీ సగౌరవంగా అభిమానిస్తూ ఆత్మ ఆత్మ ఎప్పుడైతే శారీరక మానసిక వేదన తప్పించుకొని అమ్మవారిని కృష్ణుని అంటే నారాయణ నారాయణుడు ఎవరన్నా స్త్రీ పురుష భేదం లేదు. అమ్మవారు కానీ స్వామివారు కానీ ఎవరైనా అంతా ఒకటే. ఇదంతా మన బ్రహ్మాత్మనే. అయితే వీళ్ళందరినీ కూడా మనం ఒక ఏకాగ్రత ఉంచుకోవాలి. ఎన్ని ఏకాగ్రత ఉంటే కానీ మీరు ఈ శ్లోకాలన్నీ పఠనం చేయగలిగారు. ఎంత సాధన చేశారు, ఎంత కష్టపడ్డారు, విజయవంతం చేయాలని మన కార్యక్రమాన్ని మనం రావాలి. అయితే మీరు ఎవరు కూడా భక్షణకు బాగా సంతోషపడతారు. అయితే మీరు ఒకరికి కాదు, మన వాళ్ళంతా ఒకరినొకరు నచ్చుకున్నందుకు ఈ రామకృష్ణ వాళ్ళు మీరంతా, ఎందుకంటే ఇదంతా కూడా మహిళా శక్తి ప్రాబల్యమే. నేను ఈ